పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియులారా, ఈ రోజున మనం అందరం కూడా ధనవంతుడైనటువంటి అన్యుడు కథోలిక క్రైస్తవునిగా మారుట గురించి ధ్యానం చేసుకుందాము. వెనిస్ నగరంలో 1677లో జరిగినటువంటి ఒక సంఘటన. అదేమిటంటే, ధనవంతుడైనటువంటి ఈ అన్యుడు రోము నగరం నుంచి పాదువాపూరికి బయలుదేరుతాడనమాట. ఆయన బయలుదేరినటువంటి ఆ వ్యక్తి పాదువాపూరిని చేరుకోగానే ఎవరి ఇంట చూసినా, ఎవరి నోట వినినా, ఎక్కడ అడిగినా పునీత అంతోని వారి యొక్క అద్భుతాల గురించి అందరూ చెప్పుకుంటూ ఉన్నారట. ఆయన అది చేశాడు, ఇది చేశాడు అని చెప్పేసి చాలామంది ప్రజలు చాలా రకాలుగా చెప్పుకుంటున్నారు అంతోని వారి యొక్క గొప్పతనం గురించి. అరే, ఇది భలే ఉందే, ఏదో చూడ్డానికి వచ్చినటువంటి నేను ఈయన పేరు వింటున్నాను ఏంటి అని చెప్పేసి ఎలాగైనా ఆయన చూడాలబ్బా అని చెప్పేసి ఆయన కంకణం కట్టుకుంటాడు. కంకణం కట్టుకొని అక్కడికి వెళ్తాడనమాట. అంతోని వారు భూస్థాపితం చేసినటువంటి ఆ సమాధి దగ్గరికి వెళ్తాడు. ఎవరు? ఆ అన్యుడు. వెళ్తే ఆ సమాధి కింద ఒకటి ఉంటుంది అనమాట. అదేమిటంటే, అంతోని వారు జీవించిన కాలంలో దివ్య సప్రసాదం చేత అద్భుతం చేస్తాడు చూడండి. ఆ గాడిద మోకాళ్ళు ప్రార్థన చేసుకుంటాడు చూడు, ఆ పిక్చర్ను అక్కడ చూస్తాడనమాట, ఆ మాటలను. అది చూసి గమనించి ధ్యానించుకుంటూ ఆయన బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఆయన దారిన ఆయన వెళ్ళిపోతూ ఉంటాడనమాట. వెళ్ళిపోతున్నటువంటి ఆయనకు ఒక తడుతుంది అనమాట మైండ్లో. ఏంటంటే, ఆనాడు గాడిదే మారింది, నేను మారలేనా, నా కుటుంబం మారలేదా అని చెప్పేసి ఆ అన్యుడు ఆ క్షణమే ఏమైపోయాడంటే, నేను ఎలాగైనా బాప్తిజం తీసుకొని కథోలిక క్రైస్తవునిగా మారాలి అని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకొని ఆయన తన కుటుంబ సభ్యులు అందరూ కూడా మారిపోతారనమాట.
మారిపోయినటువంటి ఆ వ్యక్తి ధనవంతుడు కాబట్టి ఆయనకున్నదంతా కూడా పేదలకు పంచిపెట్టడము, అనాథాశ్రమాలకు ఇవ్వటము, ఆయన తన యొక్క దాన గుణాన్ని ఆయన తెలియచేసుకుంటాడు. చూడండి, అంతోని వారిని చూడడానికి వెళ్ళినటువంటి ఆయన సాక్షాత్తుగా యేసు ప్రభుల వారికి శిష్యునిగా మారిపోయాడు. అందుకే నేను చెప్తూ ఉంటా, ఇక్కడ పునీతులు దేవుళ్ళు కాదండి, వారి మధ్యస్థ ప్రార్థన మనకు తోడ్పడి మన జీవితాలను మారుస్తుంది. చూడండి, అంతోని వారి దగ్గరికి వెళ్ళినటువంటి అన్యుడైనటువంటి ధనవంతుడు ఏ విధంగా క్రీస్తుకు దగ్గర అయిపోయాడు, అలా ఉంటుంది పునీతుల యొక్క మధ్యస్థ ప్రార్థన. కొన్నిసార్లు మనం డైరెక్ట్గా యేసు ప్రభుల వారికి చెప్పుకోవచ్చు, విన్నవించుకోవచ్చు, కానీ మనం కూడా పునీతులకు మధ్యవర్తన ప్రార్థనగా మనం ఎప్పుడైతే వీరి ద్వారా వేడుకోలును పొందుకుంటామో మన జీవితాలలో అద్భుతాలు జరుగుతాయి. చూడండి ప్రియులారా, అందుకే మనందరం కూడా కీర్తనలు 84:12 చదువుకుంటే, సర్వోన్నతుడవైన దేవా, నిన్ను నమ్మువారు ధన్యులు, నిన్ను కొలుచువారు ధన్యులు, నిన్ను ఆశ్రయించువారు ధన్యులు, నీ యొక్క నామమును జపించువారు ధన్యులు. అందుకు నిట్టు నిదర్శనం ఈ అన్యుడైనటువంటి ధనవంతుడు. చూడండి, పునీత అంతోని వారి యొక్క సమాధిని దర్శించుకున్నటువంటి ఈ ధనవంతుడు మారిపోయి కథోలిక క్రైస్తవునిగా ఆయన తన జీవిత కాలం మొత్తం గడిపాడు. కావున ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు నేను మనం అందరం కూడా అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థనను వేడుకుందాం. దేవాది దేవుని యొక్క అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలను పొందుకుందాం. దేవా, నన్ను కూడా నువ్వు కాపాడయ్యా, నేను నీ బిడ్డనయ్యా, నీ విశ్వాసినయ్యా, నీ పాదాల కింద ఉండి నిన్ను మొక్కుకునేటటువంటి పాపినయ్యా, నన్ను కూడా ఆ యొక్క అన్యుని మార్చిన విధంగా నన్ను కూడా మార్చు దేవా. మీ యొక్క శిష్యుడైనటువంటి అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా నాకు కూడా మేలును కలుగజేయ అని చెప్పేసి మనం అందరం కూడా ఈ యొక్క మంగళవారం రోజున పునీత అంతోని వారి యొక్క మధ్యస్థ ప్రార్థనను వేడుకుంటూ సాక్షాత్తుగా దేవాతి దేవుని యొక్క మేలులను పొందుటకు మనము ఈ యొక్క మంగళవారం రోజున ప్రత్యేక విధంగా ప్రార్థన చేసుకుందాము. దేవుడు మన అందరినీ కూడా దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.